ఈరోజు హర్యానాలో పోలింగ్ జరిగింది. హరియాణా రాష్ట్రానికి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇంతకుముందు జమ్మూ అండ్ కాశ్మీర్కి పోలింగ్ అయిపోయింది. అయితే పోలింగ్ అయిపోయింది కాబట్టి ఈరోజు ఎగ్జిట్ పోల్ వస్తుంది. వచ్చింది కూడా exit poll. India Today, C voter కలిసి ఎగ్జిట్ పోల్ చేసింది. దాని ప్రకారంగా రెండు రాష్ట్రాలలో ఏ పార్టీలు గెలవబోతున్నాయి అనే విషయం చెప్తా. ముందొచ్చి జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో Nationalist Congress Party, Omar Abdullah party plus Congress party కలిసి పోటీ చేసింది. ఇక్కడ ఈ రెండింటి అలయన్స్కి వచ్చే సీట్ల సంఖ్య ఎంత అంటే 40 to 48, 40 నుంచి 48 సీట్లలో ఈ రెండు పార్టీలు గెలుస్తున్నాయి. బీజేపీకి వచ్చి 27 నుంచి 32 సీట్లు, పీడీపీకి వచ్చి 6 to 12, అదర్స్కి వచ్చి 6 to 11 వస్తున్నాయి. అంటే ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసే దిశలో Congress plus Omar Abdullah party chance ఉన్నది. దాదాపుగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. జమ్మూ కాశ్మీర్లో వచ్చి 90 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 46 అయితే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అంటే ఈ లెక్కన చూస్తే కాంగ్రెస్ పార్టీ, ఉమర్ అబ్దుల్లా పార్టీ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాయి. నెక్స్ట్ వచ్చి క్రూషియల్ స్టేట్ హరియాణా. హర్యానాలో కూడా ఉన్న అసెంబ్లీ స్థానాల సంఖ్య కేవలం 19. కాకపోతే ఏంటంటే ఉత్తర భారతదేశంలో హరియాణా చాలా క్రూషియల్ స్టేట్, చాలా అంటే చాలా క్రూషియల్ స్టేట్ హరియాణా. ఈ హర్యానాలో వచ్చి బీజేపీకి 14 to 24 seats వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి వచ్చి 55 to 62 seats వస్తున్నాయి. ఈ అదర్స్కి మామూలు 1-2 సీట్లు. ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సిన మెజార్టీ 46. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ మెజార్టీ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతోంది హరియాణా రాష్ట్రంలో. హర్యానాలో ఇప్పుడున్న గవర్నమెంట్ బీజేపీ. ఖట్టర్ అక్కడ 10 సంవత్సరాలు సీఎం ఉన్నాడు, 9 ఇయర్స్ ఉన్నాడు. చివర్లో సైని వచ్చిండు, 1 ఇయర్ కూడా అయితలేదు సైని చీఫ్ మినిస్టర్కి వచ్చి. అయితే ఇండియా టుడే సీ ఓటర్ చేసిన సర్వే ఈ విధంగా ఉన్నది. కాబట్టి ఏబీపీ వేరే సంస్థలు కలిసిన సర్వేలలో జమ్మూ అండ్ కాశ్మీర్లో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, హర్యానాలో మాత్రం కాంగ్రెస్ పార్టీ, ఉమర్ అబ్దుల్లా పార్టీ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అంటే ఒక్కొక్క సర్వే సంస్థకు ఒక్కొక్క ఛానల్కు వేరే వేరే రిజల్ట్స్ వస్తున్నాయి. హరియాణా విషయంలో మాత్రం అన్ని పార్టీలది, అన్ని సర్వేలది ఎలక్షన్లకు ముందు, ఈరోజు పోలింగ్ అయినాక ఎగ్జిట్ పోల్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ చూపిస్తున్నాయి.